వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం సీత తల్లి గర్భం నుంచి జన్మించలేదని ఇలా పిలుస్తారు. అయోనిజ. యోని నుంచి జన్మించలేదని చెప్పేసి అయో అయోనిజ అంటారు. ఒకటి నిలువు బౌద్ధ మతం స్వీకరించిన మౌర్యవంశ చక్రవర్తి అశోకుడు. పది అడ్డం అసూయ మురుగు చెడిపోవు కుళ్ళు. రెండు నిలువు సారం పస నిగ్గు. మూడు నిలువు తపస్సుకు ప్రతిఫలంగా దేవుడు ప్రత్యక్షమై ఇచ్చేది వరం. మూడు అడ్డం కాన వనం వని. నాలుగు నిలువు సున్నా లేని నిజం, నిజంలో సున్నా తీసేస్తే నిజ. ఎనిమిది అడ్డం పూర్ణిమ నిరంజన. తొమ్మిది నిలువు చాలా పెద్ద కథ నవల. పన్నెండు అడ్డం ఉపన్యాసకుడు వక్త. ఎనిమిది నిలువు నిస్పృహ అడియాస నిరాశ. పదకొండు అడ్డం తాటి ఈత వంటి చెట్ల నుంచి వచ్చే సహజసిద్ధ పానీయం నీరా. పదిహేను అడ్డం మేనక విశ్వామిత్రుల కుమార్తె శకుంతల. ఐదు అడ్డం సమ్మతి అనుజ్ఞ అనుమతి. ఆరు నిలువు నుసి పొడి నుగ్గు. ఏడు నిలువు ఏడుకొండలవాడు కొలువైన పట్టణం తిరుపతి. పదమూడు అడ్డం ఉగాది పచ్చడికి ఈ చెట్టు పూత అవసరం వేప. పద్నాలుగు నిలువు మాల హారం దండ. పదిహేడు అడ్డం అరణ్యం అడవి. పద్దెనిమిది నిలువు పక్షులు విహంగాలు.
పదిహేడు నిలువు తరువాత పిదప అనంతరం. ఇరవై ఒకటి అడ్డం మర్యాద పరువు మానం. ఇరవై ఒకటి నిలువు అమ్మా మాత. అలానే ఇరవై ఆరు అడ్డం తల్లికి లేదా తండ్రికి తండ్రి తాత. ఇరవై తొమ్మిది అడ్డం వర్ణాలు రంగులు. ముప్పై నిలువు అండం తెలుగు ఎగ్ గుడ్డు. ముప్పై ఏడు అడ్డం దంతం పన్ను. ముప్పై మూడు నిలువు అభాండం అపనింద. నలభై ఆరు అడ్డం రాక్షసుడు ధనుజుడు. నలభై ఒకటి నిలువు మగకోడి పుంజు. ముప్పై ఎనిమిది అడ్డం జిగురు బంక. ముప్పై నాలుగు నిలువు గగనం ఆకాశం. నలభై రెండు అడ్డం నిగ్రహం సంయతి సంయమనం. నలభై మూడు నిలువు యమునా నది యమి. నలభై ఏడు అడ్డం ఆకాశం మిన్ను. అలానే నలభై నాలుగు నిలువు మట్టి అనగా మన్ను. ముప్పై ఐదు నిలువు కన్ను నయనం. ముప్పై తొమ్మిది అడ్డం ఋషి సాధువు యతి. ముప్పై నాలుగు అడ్డం ఆసరా ఊతం ఆలంబన. నలభై ఎనిమిది అడ్డం గర్వం అహంకారం. నలభై ఐదు నిలువు శరీరం దేహం. ముప్పై ఆరు నిలువు చీకటి అంధకారం. నలభై అడ్డం కృష్ణుడి ప్రేయసి రాధ. ముప్పై ఒకటి అడ్డం యశోద భర్త నందుడు. ముప్పై రెండు నిలువు ధనం సొమ్ము దుడ్డు.
ఇరవై నిలువు కొడుకు కుమారుడు. ఇరవై నాలుగు అడ్డం నెల మాసం. ఇరవై ఐదు నిలువు సంధ్య సంధ్య. అలానే ఇరవై ఎనిమిది అడ్డం జబ్బు అనగా రుజ. పంతొమ్మిది అడ్డం వానతుంపర చినుకు. పదహారు నిలువు చెట్టు కాండం మాను. పంతొమ్మిది నిలువు తలవంపు పసితనం చిన్నతనం. ఇరవై రెండు అడ్డం స్వప్నం కల. ఇరవై మూడు నిలువు తీగ లత. ఇరవై ఏడు అడ్డం జనకుడు పిత. ఇరవై రెండు నిలువు కోతి కపి. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.